తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం పార్థో ధనుర్ధరః.
భక్తి పారవస్యంతో రామనామ స్మరణ, వైభవంగా విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా Palakoderu మండలం గొల్లలకోడేరు గ్రామంలో సోమవారం శ్రీ రామాలయం విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. దైవజ్ఞ చావలి విశ్వనాథం సిద్ధాంతి గారి శిష్య బృందంచే వారి బ్రహ్మత్వంలో ప్రతిష్ఠా మహోత్సవ పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిపించారు. అనంతరం శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా జరిగింది. కళ్యాణ మహోత్సవ అనంతరం ఆలయ ప్రాంగణంలో అఖండ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రతిష్ఠా మహోత్సవాన్ని కనులారా వీక్షించి, స్వామివారిని దర్శించి, అన్నప్రసాదం స్వీకరించి తరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, ఆలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించిన పెద్దలకు, దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ
జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ
ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
దయచేసి అలా ముట్టుకుని నమస్కారం చేసుకోండి ఒక్కసారి అందరూ కూడా. కింద పెట్టుకోండి, అలా కిందకే పెట్టుకోండి. ఉండాలి, మన గ్రామం బాగుండాలి, మనం బాగుండాలి, అందరూ కూడా బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకోండి. చక్కగా భజంత్రి చిన్న కీర్తన చేయండి.
అనుసారేణ మయా ఆచరి మమ సహ ఏకాదశ ఋషయ సప్తధామ ప్రియాణి.
ద్వాదశ సప్తహోత్ర.
ఓం పూర్ణాహుతిముత్తమాంజుహోతి.
సర్వం why పూర్ణాహుతిః.
తమేవాప్నోతి.
అథోయం why పూర్ణాహుతిః.
తమేవ ప్రతిష్టతి స్వాహా. గోవింద
గోవింద.
జై బోలో యజ్ఞ భగవాన్ కి జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి మహాసాధ్వి కి లక్ష్మణ.
జై. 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 పూర్ణాహుతిముత్తమాంజుహోతి.
సర్వం why పూర్ణాహుతిః.
సర్వమేవాప్నోతి.
అథోయం why పూర్ణాహుతిః.
అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
పూర్ణాహుతి. అందరూ కూడా అమ్మ నుంచోండి, ఒక్క నిమిషం నుంచోండి, అయిపోయింది, కూర్చుందరు కానీ ఒక్కసారి నుంచుని అందరూ కూడా శ్రద్ధాం మేధాం యశః
సుసందృశగో సుప్రతీకస్వంజగో హవ్యవాహమరతిం మానుషాణాం.
అగ్నేంద్రమస్మజ్యుయోధ్యమీవ.
జై.
సీతామాతకు, లక్ష్మణ భగవాన్ కి, ఆంజనేయ వరద గోవింద.
జై. జై.
నిర్ణయం పెద్దలదే. ఎందుకంటే మన ఆలోచనలు వేరు, పెద్దల ఆలోచనలు వేరు. వాళ్ళు లోకంలో అనేకమైనటువంటి అనుభవాలను పొంది అప్పటికి ఉన్నటువంటి అందచందాలు, మాటలు కలయికు పై భ్రాంతులను బట్టి మనం ఒకళ్ళని ప్రేమించడం వాళ్ళందరూ.
ఓం నమః పరిహరం పరివాదం వరాన్ ప్రహిణుయాతే దేవార్థం కన్యాం ప్రణీద్ధమితి శతోధనాన్ కావ్యకుశలాన్ శతసేననందకుల సంపన్నాన్ వరాన్ ప్రహిణుయాదు.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.